హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు అయితే మా ఇంటి దగ్గర ఉన్న పక్షి గూడునైతే చూపిస్తాను. మ్, నేనైతే ఫస్ట్లో గమనియలేదు, బట్ ఇప్పుడైతే నేను చూశాను. సో నేను చూపిస్తా. దీనిలో అయితే రెండు పిట్టలు అయితే ఉన్నాయి. సో మీరు చూస్తే లోపల అయితే ఉన్నాయి. చూసారు కదండి, దాని ముక్కు కనిపిస్తుంది చూసారా?
కదిలిగాక.
సో చాలా బాగుంది కదండి. సో మేము అయితే ఇక్కడ ఇక్కడ ఇవ ఇదైతే చాలా కొబ్బరి దాంతో అండ్ చాలా ఆకులతో, అంటే ఎండిపోయిన డ్రై లీవ్స్తో అలా అయితే దీన్ని చేసిందనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. లోపల చూస్తే రెండు పిట్టలు ఉన్నాయి. దీని మదర్ అయితే ఫుడ్ కోసం బయటకు అయితే వెళ్ళింది. మనం ఇప్పుడు దీని దగ్గరికి వెళ్తే నోరు తెరుస్తుంది అనమాట. సో చూసారు కదండి ఎంత క్యూట్గా ఉన్నాయో. రెండు ఉన్నాయి, ఒకటి మాత్రమే ఇక్కడ కనిపిస్తుంది, రెండోది కనపడట్లేదు అనమాట. సో రెండోది వెనకాల ఉంటుంది. So thank you, bye bye.